తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మద్దతు ధర అనేది ప్రభుత్వ పరంగా ప్రకటన చేయాలనేది నెంబర్ 1. ఎందుకంటే ప్రభుత్వం కనుక మద్దతు ధర కనుక ప్రకటించకపోతే ఎవరైతే ఆ రైతాంగం ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు తీవ్రంగా నష్టపోయేటువంటి పరిస్థితి. రైతు చెప్పినటువంటి ధరకు రేపు దళారులు గాని ఈ కార్పొరేట్ వ్యవస్థ గాని కొనుగోలు చేయకపోతే రైతు పంట పండించినటువంటి పంట ఏం చేసుకోవాలి? ఒకవేళ రైతు అక్కడ గిట్టుబాటు ధర లేదని పక్క జిల్లాకు పక్క రాష్ట్రానికి పట్టుకెళ్లి అమ్ముకునేటువంటి శక్తి ఇవాళ ఈ దేశంలో రైతుకు లేదనేటువంటి విషయాన్ని ఈ ప్రభుత్వం గుర్తుపెట్టుకుని ఖచ్చితంగా ఈ చట్టంలో చెప్పడం కాదు, మాటల్లో చెప్పడం కాదు, చట్టంలో మద్దతు ధర అనేది క్లియర్ గా ప్రకటన చేయాలి, నెంబర్ 1. రెండవది, ఏదైతే మార్కెట్ యార్డులు ఏదైతే ఉన్నాయో వాటిని నిర్వీర్యం చేయకూడదు. ఎందుకంటే మార్కెట్ యార్డులు ఉంటేనే ఆ ప్రాంతంలో పంట ఎంత పండుతుంది, ఎంత గిట్టుబాటు ధర వస్తుంది అనేది కూడా ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. ఆ రైతులకు ఏదైనా నష్టం జరిగితే వాళ్ళకి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మూడవది, ఏదైతే ఈ యొక్క రైతుల అమ్మకాలు కొనుగోలులో పంటల్లో ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఇంటర్ఫీరెన్స్ ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడైతే ప్యారలల్ గా గిట్టుబాటు ధర లేనప్పుడు కొనుగోలు చేయడానికి ప్రభుత్వం ఉంటేనే వాళ్ళకి పోటీ ఉండి ఈ ప్రైవేటు సంబంధించిన వ్యక్తులు ధర ఎక్కువ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అంచేత రైతుల పంటల అమ్మకాలు కొనుగోలులో ఖచ్చితంగా ప్రభుత్వం భాగస్వామ్యం కూడా ఈ చట్టాల్లో ఉండి తీరాలి. అప్పుడే ఆ రైతులకు న్యాయం జరుగుతుందనేటువంటి విషయం మీదే ఈరోజు మరి ఏలూరులో మన పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున కలెక్టరేట్ కి వచ్చి మరి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. కానీ దురదృష్టం, ఈవేళ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులను అనగదొక్కేటువంటి ప్రభుత్వం ఉంది ఇక్కడ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నారు మీరు, రైతు రుణమాఫీని 4-5 వాయిదాలు రద్దు చేశారు. సున్నా వడ్డీకి 3,000 కోట్ల రూపాయలు కావాలని 100 కోట్లతో మమ అనిపించినటువంటి పరిస్థితి. ఇంక ఎంత దురదృష్టం అంటే ఈ సంవత్సరన్నర కాలంలో, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినటువంటి సంవత్సరన్నర కాలంలో 7 తుఫాన్లు వచ్చాయి, 3 పంటలు నష్టపోయాయి. నేను అడుగుతూ ఉన్నా, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి మీరు ఇన్సూరెన్స్ కట్టారా? ఆ రోజు మేము అసెంబ్లీలో పోరాడితే పచ్చి అబద్ధాలు నోటికి ఏదొస్తే అది ఈ ముఖ్యమంత్రి కన్నబాబు అసెంబ్లీలో ఉదయం మాట్లాడారు, మేము 1030 కోట్లు కట్టామని. కానీ రాత్రి 9:02 తెలుగుదేశం పార్టీ పోరాట ఫలితంగా మరి కనీసం 530 కోట్లైనా రాత్రి 9 గంటల 2 నిమిషాలు కట్టారంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క విజయం. ఖచ్చితంగా ఈ రకంగా రైతుల్ని దగా చేసేటువంటి విధంగా, రైతుల్ని మోసం చేసేటువంటి విధంగా ఏదైతే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నడుస్తూ ఉందో దాన్ని కూడా రైతాంగం తరపున ఎండగడతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.